పల్లవి అవని వాళ్ళ అమ్మా నాన్న గురించి తప్పుగా మాట్లాడటంతో అవనికి చాలా బాధ అనిపించి తన రూమ్లోనికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే అవనిని చూసుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. మాతో ఎన్ని ఆటలు ఆడుతున్నావు నువ్వు, ఇప్పుడు కదా నా టైం వచ్చింది, అందుకే నేను ఇలా చేశాను అని చెప్పేసి అయితే అవని వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళ అమ్మ తన కొడుకుని కూతుర్ని ఎలాగైనా సరే కలవాలి అని చెప్పి ఆ ఫోటోను పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. ఇంతలో పల్లవి వాళ్ళ నాన్న ఫోన్ మాట్లాడుతూ అలా కారు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనాక్షి చేతుల్లో నుండి ఆ ఫోటో ఎగురుకుంటూ వచ్చి ఆ పల్లవి వాళ్ళ నాన్న కారు మీద పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్న అయితే ఏంటిది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ఫోటోని తిప్పి చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అలాగే భరత్ మీనాక్షి ఫోటోలను చూసి అక్కడ ఉన్న వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటిది, ఈ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది అంటే మీనాక్షి ఈ ఫోటోని పట్టుకొని తిరుగుతుందా ఏంటా, ఎలాగైనా సరే తన కొడుకుని కూతుర్ని కలవాలి అనుకుంటుందా ఏంటా, ఖచ్చితంగా తను కానీ కలిస్తే నేనే తన అవని అలాగే భరత్ తండ్రిని అని తెలిసిపోతుంది, అది తెలియనివ్వకుండా చూసుకోవాలి ఖచ్చితంగా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే ఆ మీనాక్షిని ఆపాలి, అలాగే భరత్ అలా భరత్ అవని వాళ్ళు నా కొడుకు కూతురు కాదు అని కూడా ఎలాగైనా తెలియచేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఆ మీనాక్షి ఎక్కడ ఉన్నా సరే తనని పట్టుకొని మళ్ళీ బంధించేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ మీనాక్షిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని ఆఫీస్కి రెడీ అయ్యి బయటికి వస్తూ ఉంటుంది. చక్రధర్ అక్కడికి వచ్చి ఏంటి ఈ అవని దగ్గరికి వచ్చేసిందా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ అవని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. చక్రధర్ అలా రావటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన ఎప్పుడు లేనిది మా ఇంటికి ఇలా వస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్నని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్న మాత్రం ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్తూ ఉంటాడు.